కోహినూరు వజ్రం లాంటి నిజమైనటువంటి ఆనిముత్యం వజ్రం మన మధ్యలో ఉంది మన కోసమేనని మరో ఆనిముత్యంగా మనకు నిలిచినటువంటి టి.డి.జనార్దన్ రావు గారు ముత్యాలు విసురుతారు. తీసుకొని దాచుకోనండి, వెలుగులోకి నడవండి.
కృష్ణా జిల్లా నలుమూలల నుంచి ఆర్ఎంపీల ఆత్మీయ సమావేశానికి ఈరోజు వచ్చేసిన కుటుంబ సభ్యులు, నా సోదరులు, సోదరిమణులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. వేదిక అలంకరించినటువంటి ఆర్ఎంపీ ఉద్యమ నాయకులందరికీ కూడా అభినందనలు. మన వాళ్ళు చెప్పారు, కార్తీక మాసం వచ్చింది, ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో మనందరం కుటుంబాలతో కలుసుకుంటున్నాం, మీరు తప్పకుండా రావాలి. ఇక్కడికి వచ్చాను, చాలా ఆనందంగా ఉంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, కొబ్బరి చెట్ల నీడలో. కార్తీక మాసం అంటే వర్షాలు పోయి చలి మొదలవుతుంది. ఇటు చలి ఎక్కువ లేదు, అటు వర్షం లేదు, మంచి వాతావరణం. అందుకే పెద్దలు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వన భోజనాలు పెట్టారు. ఈ కాలంలో మనం చెట్ల కింద ఉండి భోజనం చేస్తే అది ఒక పవిత్రమైనటువంటి వాతావరణంగా ఉంటుందని. ఇక్కడికి వచ్చినప్పుడు మనం కుటుంబ సమేతంగా ఈ గ్రామాల్లో, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరం కలిసాం కనుక మనకి అందరికీ పరిచయాలు ఏర్పడతాయి. మనమేంటో మనకి తెలుస్తుంది, మన పిల్లలకు కూడా తెలుస్తుంది. సమాజం ఏంటి, వాతావరణం ఏంటి, సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి అన్నీ తెలుసుకోవటానికి ఇది ఒక అవకాశం. అయితే మనందరం కూడా సంస్కృతి సాంప్రదాయాలని పిల్లలకి తెలియజేస్తూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయం అతి ప్రాచీనమైనటువంటిది. మని నుండే ప్రపంచమంతా నేర్చుకుంటున్నారు, నేర్చుకొని అభివృద్ధి చెందుతున్నారు అని చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. అలానే వైద్యం, మానవ సేవే మాధవ సేవ. కనపడని దేవుడి కంటే కనపడే మనుషులకు సేవ చేయటమే నిజమైన సేవ, దేవుడికి సేవ చేసినట్టే అని పెద్దలు చెప్పారు చరిత్రలో. అలాంటి మానవ సేవ చేస్తున్నటువంటి మీ అందరికీ చేతులెత్తి నమస్కారం.
ఎందుకంటే
అన్నా కదపమాకన్నా స్టాండ్.
మనిషి సుఖంగా జీవించాలంటే ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే అనారోగ్యం వచ్చినప్పుడు వైద్యం చేసే నాదుడు దొరకాలి. మరి గ్రామీణ ప్రాంతంలో పల్లె సీమల్లో మనకి ఇప్పుడు అధునాతన వైద్యం అందుబాటులో ఉందా? సంవత్సరం వచ్చి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు దాటింది. ఇప్పటికీ అన్ని గ్రామాల్లో, అన్ని కొండల్లో, కోనల్లో, మనుషులు జీవించే అన్ని ప్రాంతాల్లో మనకి ఎంబీబీఎస్ వైద్యం డాక్టర్లు అందుబాటులో లేరు. ఇది నేటి మాట. మరి చరిత్ర చూస్తే పురాణాల కాలం నుంచి ఈ గ్రామీణ వైద్యులు సేవలు ఉన్నాయి. అంత చరిత్ర ఉంది మీ వ్యవస్థకి. ఆ కాలం నుంచే మనం ఋషుల దగ్గర ఆయుర్వేదం ఇట్లాంటివన్నీ నేర్చుకొని మానవాళికి సేవ చేసినటువంటి వ్యవస్థ. ఇంగ్లీష్ వైద్యం మనకి అభివృద్ధి చెందటానికి ముందు నుంచే మీరు గ్రామాల్లో ప్రజలందరికీ వైద్య సేవలు చేసి ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉన్నారు. అలాంటిది ఈరోజు కూడా ఆర్ఎంపీల్లో చెప్పుకోదగినటువంటి డాక్టర్లు ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మీ ప్రసాద్ గారు, ఆయన మీ వ్యవస్థకు లీడర్గా ఉంటూ ఆయన ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నడుపుతుందంటే ఎంత గొప్ప విషయం అండి. మీలో మీ పిల్లల్లో చాలా మంది కూడా ఇప్పటికీ స్పెషలిస్ట్ డాక్టర్లు, ఎంబీబీఎస్ డాక్టర్లు ఉండి ఉంటారు. అలానే ఇంకొక ఇద్దరు డాక్టర్లు ఉన్నారు ఇక్కడ. ఒకటి గోవిందరెడ్డి గారు, కర్నూలు జిల్లా. ఆయనకు పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. స్పెషలిస్ట్ యూరాలజిస్ట్, పెద్ద క్యూ ఉంటుంది ఆయన హాస్పిటల్లో. కానీ మీ సమస్య పట్ల న్యాయం ఉంది, ధర్మం ఉంది, వీళ్ళ కోరిక తీర్చాల్సిన అవసరం ఉందని ఆయన నడుము కట్టి నిలబడి పనిచేస్తున్నారు. అలానే మా రావు గారు వైజాగ్ నుంచి వచ్చారు. ఆయన డాక్టర్గా ఉండి ఎంబీబీఎస్ డాక్టర్గా వారు ఆర్ఎంపీల వ్యవస్థని లిటిగేషన్ పాలైనప్పుడు ఈ లిటిగేషన్స్ ని అధిగమించడానికి న్యాయ గుర్తింపు ఉంది, ఎంత ఆదరం ఉంది, అభిమానం ఉంది అనేది తెలియజేస్తుంది. మచ్చుకు కొన్ని ఉదాహరణలు మాత్రమే చెప్పాను. ఏది ఏమైనా నాకు మీ వ్యవస్థతో అనుబంధం రాజా సిద్ధార్థ గారి ద్వారా ఒక 20 సంవత్సరాల క్రితం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారికి, అట్లే ఇటీవల పాదయాత్రలో లోకేష్ బాబు గారికి కూడా మీ అందరినీ పరిచయం చేస్తే వారు కూడా.
ఏది ఏమైనా ఇన్నాళ్ళు ప్రభుత్వాలు పట్టించుకోనటువంటి వ్యవస్థకి న్యాయం, ధర్మం ఉంది కనుక దీన్ని ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా గుర్తింపిచ్చి మారుతున్న కాలానికి అనుగుణంగా మీకు అధునాతన మీరు ఎంతమంది ఉన్నారో వారి పేర్లు, ఫోన్ నంబర్లతో సహా ఒకళ్ళకొకళ్ళు లిస్టులు తయారు చేయండి. చేసి అందరూ ఒకే తాటి మీద నడవండి. మీ దగ్గర ఆయా ప్రాంత సౌలభ్యం గురించి ఎన్ని సంస్థలున్నా సంఘాలున్నా ఉండొచ్చు, తప్పేం లేదు. అందుకే అందరం కలిసి ఒక దారిలో నడవటానికి జేఏసీని ఏర్పాటు చేశాం. ఈ జేఏసీ ద్వారా ప్రభుత్వం దృష్టిలో మీ సమస్యను తెలియజేసి వీలైనంత త్వరగా పరిష్కారం చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఆర్ఎంపీలు లేని వైద్యం, ఆరోగ్యం, మీ సేవలు లేకుండా భారతదేశంలోనే ఊహించలేం. ప్రభుత్వాలు ఎన్ని ఆసుపత్రులు పెట్టినా, ఎంతమంది వైద్యుల్ని
కెమెరా ఇది వీడియో కెమెరా
ఉన్నా
అసలు పైన స్టేజ్ మీద పెట్టి వీళ్ళందరికీ లాగా వెనకాల నుంచి షాట్ వస్తుంది.
మానవాళి అందరికీ అందుబాటులోకి ఇంకా రాలా. 79 సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి. ఆ వ్యవస్థ రానంత వరకు మీరందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. చేస్తూనే ఉన్నారు, చేయటం కాదు.
పైకే తీసి ఎదురుగా ఆయన
ఊళ్ళల్లో వాళ్ళందరికీ కూడా ఫీజు ఇచ్చినా ఇయ్యకపోయినా ముందు మీరు వైద్యం చేస్తారు.
స్టేజ్ వెనకాల బాగా లాస్ట్
వేరే ఆసుపత్రులకు పోతే ముందు ఫీజు ఇచ్చాక వైద్యం మొదలవుతుంది.
ఆమె తీసుకురాని వచ్చిన తర్వాత.
అవన్నీ మనం చూస్తున్నాం. అంటే మీలో మానవత్వం ఎంత ఉందనేది తెలుస్తుంది. కనుక మీరందరికి కూడా గ్రామ గ్రామాన ఉన్నటువంటి నిరుపేదలకి రాత్రి పగులు అనకుండా అందుబాటులో ఉండేటటువంటి మీకు ట్రైనింగ్ ఇచ్చి మీ సేవల్ని మరింత ఉన్నతంగా ఉపయోగించుకోవటానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని, వస్తాయని, అలా చేయమని అడగటంలో మీ కోరికలో ధర్మం ఉంది, త్వరలో నెరవేరుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు కార్తీక మాస వనభోజనాల సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ వాతావరణంలో మీరందరూ పిల్లలకి ఇళ్లలో కూడా మనందరం మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవులో చెప్పాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోవాలి. మనం జీవితంలో పైకి రావాలన్నా, పక్కనున్న ప్రజలందరితో స్నేహ సౌభ్రాతృత్వంతో మెలగాలంటే మనం మంచినే ఆలోచించాలా. గ్లాసులో సగం నీళ్లుంటే సగం నిండా ఉందంటావా, ఖాళీగా ఉందంటావా?
కొంతమంది ఖాళీగా ఉందంటారు, కొంతమంది నిండా ఉందంటారు. ఎలా చెప్పడం సరైంది? ఖాళీగా ఉందని చెబుదామనే వాళ్ళు చేతులు ఎత్తండి, నిండా ఉందనే వాళ్ళు చేతులు ఎత్తండి. Yes, correct. అట్లా మనం నిత్యం మాట్లాడేది అందరితో పాజిటివ్గా మాట్లాడితే మనకి పాజిటివ్ ఇమేజ్ వస్తుంది, మన అందరూ ప్రేమిస్తారు సమాజంలో. శత్రు శేషం లేకుండా జీవితం గడపాల్సిన అవసరం ఉంది, గడపటానికి ప్రయత్నం చేయండి. ఎవరి గురించి వ్యతిరేకంగా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడి మన యొక్క శ్రమని శక్తిని వృధా చేయొద్దని మీకు తెలియజేస్తున్నాను. మనకి నచ్చలేదు మౌనం వహిద్దాం, నచ్చింది మాట్లాడదాం అనేటట్లుంటే మనకి చాలా సంతోషం వస్తుంది, మనకి శాంతి వస్తుంది, ప్రశాంత జీవనం వస్తుంది. ఇవాళ రేపు మీరు యూట్యూబ్లో ఏం చూస్తున్నారు? భవిష్యత్తుని మన చేతిలో ఉంది, మనం ఎట్లా నడవాలంటే అట్లా నడవచ్చు. కనుక దానికి మీరు సాధించలేనిది లేదు. అందరు మనుషులకి అదే అవకాశాలు ఇచ్చాడు దేవుడు. ఎవరైతే ఇచ్చిన అవకాశాలని సరిగా ఉపయోగించుకుంటున్నామో వాళ్ళు పైకి వస్తున్నారు, ఎవరైతే ఉపయోగించుకోలేకపోతున్నారో వాళ్ళు అలానే ఉంటున్నారు. కనుక దీని మీద ఆలోచించాలని మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లల్ని నేను అభినందిస్తూ నమస్కారం. మళ్ళా మనం లక్ష్యం చేరిన తర్వాత మీ అందరితో పెద్ద ఎత్తున మనం కలుద్దామని తెలియజేస్తున్నాను.